ఎందుకండి మందిరానికి వెళ్ళాలి, ఎందుకండి ప్రార్థన చేసుకోవాలి, ఎందుకండి వాక్యం వినాలి, ఎందుకండి ఏంటండి దేవునికి భయ కొరకు భయభక్తులుగా బ్రతకాలి అని అడుగుతూ ఉంటారు కొంతమంది. ఎందుకోసం చెప్పండి? అన్నీ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని, అభివృద్ధి చూడాలని, ఆస్తి, చేసే పనులు, కుటుంబము, బిడ్డలు అన్నీ వర్ధిల్లాలని, అందుకే కదండి అంటారు. అవునా? అందుకోసమే ప్రభువుని నమ్ముకున్నారా? ప్రభువుని నమ్ముకుంటే రోగాలు పోతాయి, ఉద్యోగాలు దొరుకుతాయి, పెళ్ళిళ్ళు జరుగుతాయి, బిడ్డలు పుడతారు, మంచి ఇల్లు దొరుకుతాయి, మంచి అభివృద్ధి వస్తుంది, అన్నింటిలో దేవుడు అభివృద్ధి చేస్తాడు, బాగా జీతం వస్తుంది, ఎక్కువ డబ్బులు వస్తాయి అనా ప్రభువును నమ్ముకుంటున్నారు. ఈ జీవితకాలం మట్టుకు మనం ఈ జీవితానికి అవసరమైన వాటి కోసం ప్రభువుని నమ్ముకున్న వాళ్ళమైతే ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికంటే దౌర్భాగ్యులమై అని పౌలు అంటారు. మరి ఎందుకు ఎందుకు చర్చికి వెళ్తున్నాం, ఎందుకు బైబిల్ చదువుకుంటున్నాం, ఎందుకు ప్రార్థన చేసుకుంటున్నాం, ఎందుకు దేవుడు కావాలంటున్నాం? ఈ లోక సంబంధమైన దీవెనల కొరకు మాత్రం కాదండి. ఈ లోకంలో మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలంటే, మనం పరిశుద్ధులుగా బ్రతకాలంటే హృదయ శుద్ధి లేకుండా దేవునిని చూడలేరు. ఏంటండి? దేవునిని ప్రేమించువాడు, హృదయశుద్ధిని కాపాడుకున్నవాడు దేవునికి స్నేహితుడవుతాడు, దేవునితో సహవాసం కలిగిన వాడు అవుతాడు, దేవుని రాజ్యానికి వారసుడవుతాడు. మన భక్తిని ఆచరించేదంతా పరలోక రాజ్య వారసులవటానికే కానీ ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కొరకు కాదు. అవన్నీ దానంతటవే వస్తాయి. పూర్వం పల్లెటూరులో కాయగూరలు కొన్నాక కొసరి ఇవ్వని అడిగితే కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా నాలుగైదు పీసెస్ వేసేవాళ్ళు. ఏమీ కొనకుండా నాకు కొసరయ్యని అడిగితే ఏమంటారండి? నా నీతిని రాజ్యాన్ని మొదట వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు వస్తాయని ప్రభు చెప్పాడు. కాబట్టి దేవుని కొరకు ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు పరిశుద్ధంగా జీవించాలి, యథార్థవంతులుగా జీవించాలి. మన తలంపులన్నీ ఎరిగిన మన ప్రభువు ముందు మనం మోసగించలేమండి. మన హృదయాలోచనలు ఎరిగిన దేవుని ముందు మన ఆలోచనలు దాయలేము. మీ దేహంతో జరిగించిన క్రియలన్నిటినీ పరిశీలిస్తున్న ప్రభువుని మభ్యపెట్టలేము. ఈ లోకంలోనే మనం ఉన్నప్పుడే ప్రభువు ఉచితంగా ఇచ్చే ఈ రక్షణ మనం స్వతంత్రించుకోవాలి.
యేసు ప్రభు శిలువ యాగం చేశాడు, మంచిదే. ఆయన రక్తము ద్వారా ప్రతి వారికి విమోచన ఉంది, చాలా గొప్ప విషయం. ప్రతి పాపము నుండి మనం కడగబడతాం, చాలా సంతోషం. కానీ నీవు ప్రభువుని నీ హృదయంలోనికి స్వీకరించకపోతే, ఆయన వాక్యాన్ని నీవు అనునయించుకోకపోతే, నీ స్థానంలో ఆయన నీ కొరకు మరణించిన రక్షకునిగా ప్రభువునిగా నీవు నమ్మకపోతే నీకు ఏ మేలు కలగదు. యేసును నమ్మిన వారికి ఈ లోకం మీద ఆశలు ఉండవు. శరీరాశ, నేత్రాశ, జీవపు డబ్బం అనేది ఈ లోకంతో నిండి ఉంది. ప్రభువుని ఎరిగిన వాడు ప్రభువుని ప్రేమిస్తుండగా ఈ లోకంలో మన ప్రతి అవసరత తీరుస్తారు. There is no doubt about it. దాని గురించిన సందేహమే లేదు. కానీ హృదయ శుద్ధి లేకపోతే మాత్రం దేవునికి ఇష్టలుగా ఉండలేము. ఒకళ్ళు మీరు చెప్తారేమో, నేను చాలా రెగ్యులర్గా మందిరాలకు వెళ్ళేవాళ్ళమండి, చిన్నప్పటి నుంచి మందిరానికి ఖచ్చితంగా వెళ్తామండి, రోజు వాక్యం చదువుకుంటాం, ప్రార్థన చేసుకుంటామని కూడా చెప్పొచ్చు. మేము బాప్తీసం ఒక చర్చి కాదు మూడు చర్చిల్లో తీసుకున్నామని గొప్పలు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. బాప్తీసం ఒక్కటే అని బైబిల్ చెబుతుంది. అస్తమానం తీసుకున్నంత మాత్రాన నువ్వు పరిశుద్ధుడు అయిపోవు. నిజముగా నీవు క్రీస్తుని నీ హృదయంలోనికి స్వీకరించినప్పుడు హృదయశుద్ధి నీవు కలిగి ఉంటావు. కానీ నీటి బాప్తీసం వల్ల నీకు వచ్చేది లేదు, పోయేది లేదు. అదొక సాదృశ్యంగా ప్రభు చెప్పాడు. నీవు అంతరంగంలో కలిగిన మార్పును బహిరంగంగా అందరి ముందు ఒప్పుకోవటానికి బాప్తీసం అనేది అవసరమే. బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఎంతోమంది నరకానికి వెళ్ళే స్థితిలో ఉన్నారన్నది ఈరోజు మనం గమనించగలం. బాప్తీసం తీసుకున్నారు, తాగుతున్నాడండి మా నాన్న, బాప్తీసం తీసుకున్నారు, బూతులు ఆడుతున్నారండి, బాప్తీసం తీసుకున్నారు చాలామంది చెప్తున్నారు. నువ్వు ఎన్నిసార్లు బాప్తీసం తీసుకున్నా యేసయ్య ఇచ్చిన నూతన జీవితం నీకు లేకపోతే, హృదయ శుద్ధిని నీవు కాపాడకపోతే, అసలు నీకు తెలుసా హృదయం అన్నిటికంటే ఘోరమైనది, అది భయంకరమైనటువంటి ఘోరమైన వ్యాధి గలది, అది మోసకరమైనది. దాన్ని గ్రహించగలిగిన వాడెవడు? నీ హృదయ స్థితిని నీవు కూడా ఎరగవు, కేవలం అది దేవునికి తెలుసు. ఆయన అడిగితే నీ హృదయ స్థితిని నీకు తెలియజేస్తాడు. నీవు దాన్ని ఒప్పుకుంటే నీ స్థితిని, నీ దోషములను ఆయన శుద్ధి చేయడానికి, నూతన వ్యక్తిగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మందిరాలకు మనం వెళ్ళేది ఎందుకంటే ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనం పరలోకానికి వెళ్తామన్న విషయం మీకు తెలుసా? అసలు అందుకొరకు ప్రభువుని నమ్ముకున్నారా? యేసయ్యతో ఉండాలంటే ఇక్కడ మనం సంఘములో ఉన్న విశ్వాసులతో ఉండలేకపోతే పరలోకములో కోట్లాది దూతల మధ్యలో, వేలాది విశ్వాసుల భక్తుల మధ్యలో ఎలా ఉండగలం? ఆ పరలోక రాజ్యము పరిశుద్ధ రాజ్యానికి చేరాలంటే మనం ఈ లోకంలో క్రీస్తు రక్తంలో కడగబడి శుద్ధులు అవ్వాలి.